Hi friends, welcome back to our channel. Let's go our celebration. మా ఇంటి దగ్గర మా క్వార్టర్స్ కుటుంబ సభ్యులతో మా ఒక మాకు ఒక చిన్న కృష్ణుడి టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్లో మా కృష్ణాష్టమి వేడుకలు ఎలా జరుపుకున్నామో ఒకసారి చూసేయండి. క్లిప్స్ అన్నీ యాడ్ చేశాను. మేము ఏ ఫెస్టివల్ వచ్చినా హ్యాపీగా మేము ఒక యూనిట్తో మా క్వార్టర్స్ కమ్యూనిటీ కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని షేర్ చేసుకొని హ్యాపీగా మేము పూజలు చేసుకుంటామండి. అలాగే ధనుర్మాసం పూజలు కానీ, కృష్ణాష్టమికి కానీ, వినాయక చవితి కానీ, ఉట్టి కొట్టడం కానీ చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటామండి. ప్రతి ఒక్కరూ ఇలాగా యూనిటీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది. చూడండి, బట్ ఒక స్మాల్ సాడ్ న్యూస్ అనమాట. బట్ ఇందులో నేను లేను. ఆ రోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేక నేను అందులో పాల్గొనలేకపోయాను. But I feel very sad. ఇంట్లో మాత్రము పూజ చేసుకున్నానండి. చూసారు కదా, ఇలాంటి చిన్న చిన్న cute and vlogs, devotional vlogs మన ఛానల్లో పెడుతూ ఉంటాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, ఫుల్గా వాచ్ చేసి ఎంకరేజ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి డివోషనల్ వ్లాగ్స్తో కానీ, రిక్రియేషన్ వ్లాగ్స్తో కానీ, మంచి మంచి ట్రెండీ అండ్ Traditional recipes తో మీ ముందుకు వచ్చేస్తాను. నేను చూడండి, అక్కడ చేసిన నైవేద్యాలు ప్రతి ఒక్కరు చాలా బాగా మనం ఎంత మేము పార్టిసిపేట్ చేసుకుంటామండి. ప్రసాదాలు వండడం కాని నుండి పూజలు చేయడం కానీ, టెంపుల్ క్లీన్ చేయడం కానీ ప్రతి ఒక్కటి మేము అందరం పాల్గొని యూనిటీతో చేసుకుంటామండి. చాలా హ్యాపీగా చేసి సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకుంటాము. Night twelve twelve thirty one వరకు అక్కడే ఉండి అన్నీ రెడీ చేసుకొని మళ్ళీ మార్నింగ్ నైవేద్యాలు చేసుకొని పూజలు చేసుకుంటాము. ఇలా మా కృష్ణాష్టమి వేడుకలు సెలబ్రేషన్ చేసుకున్నారు. మీరు సెలబ్రేషన్ విధానం ఎలా చేసుకున్నారో మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ నేను last year ISKCON temple video కూడా పెట్టున్నానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి. రేపు మరో మంచి వ్లాగ్తో అయినా రెసిపీతో అయినా మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for.